టమాటా కూర కావాల్సినవి ఇవి శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా కడిగేసుకుని ఇలా ముక్కలు కింద చేసుకోవాలి. ఇందులో పుచ్చులు ఉన్నాయో లేవో ఇలా చూసుకోండి. ఒకటి నేను తీసాను అలాగా. ఇగో టమాటాలు కూడా కడిగేసుకుని ఇలా ముక్కలు కింద తరిగేసుకోండి. మీరు కావాల్సిన కారం అవి వేసుకోండి. పచ్చిమిరపకాయలు నేను రెండే మూడు వేసుకున్నాను. ఇగో తుక్కులు ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ముందు కడిగేసిన తర్వాత వెంటనే ఈ తుక్కు ఇలా తీసేసుకోవాలి. ఇది తీయకపోతే ఇబ్బంది అవుతుంది. అది ఇక టమాటా కూరలోకి ఇవి వస్తువులు అనమాట. ఆవాలు, జీలకర్ర, పసుపు, శనగపప్పు, మిరపకాయలు, కరివేపాకు, మినపప్పు, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇంగువ. చిక్కుడుగా టమాటా కూరలోకి ముందుగా కొంచెం నూనె వేసుకోవాలి. సరిపడా నూనె వేసుకోండి. మరీ నూనె వేసుకుంటే వికారం వస్తుంది. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి ముందు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకోండి, వేయించుకోండి. మీద పడతాయి టప టప అని జాగ్రత్త దూరంగా చేసుకోండి, దూరంగా ఉంది. తర్వాత చిటికెడు ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకుంటే బాగుంటుంది. కాసంత పసుపు వేసుకోండి, ఒక చిటికెడు చిటికెడు పసుపు వేసుకోండి. ఇవి వేగిన తర్వాత చిక్కుడు ముక్కలు వేసుకోవాలి. ముందుగా చిక్కుడుకాయ ముక్కలు వచ్చిన చూసుకోండి, పీచులు కూడా రాకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ చిక్కుడు ముక్కలు వేసేసుకోవాలి. ఇందులో చూసుకోండి, ఒకటి రెండు సార్లు కుచ్చులు ఉన్నాయో లేవో చూసుకోండి. ఈ కాయలో బాగా కుచ్చులు ఉంటాయి చిక్కుడుకాయలు. ఒకటి రెండు సార్లు చూసుకుని వేసుకోండి. ఇలా వేసుకోవాలి. ఇలా కలుపుకుంటే నాలుగు మూల నూనె పట్టుకుంటుంది, బాగుంటుంది. నూనె పట్టుకుంటే ఆ నూనెతో మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలకి అయ్యేప్పుడు మగ్గుతుంది, చిక్కుడుకాయ ముక్కలు మగ్గుతాయి. మూత తీసుకుని ఉడికిందో లేదో చూసుకోండి. ఉడికితే ఇలా ఇదైతే ఇదైనట్టు చూసుకోండి. ఇంకొక నిమిషం ఉడకాలి, ఉడకలే. నీరు వచ్చింది కదా, ఉడికిందన్నమాట. ఇప్పుడు దీంట్లోవి మీరు ఇలాంటివి టమాటా తొక్కులు తీసేసుకోండి. కిడ్నీలో ప్రాబ్లం అంట ఇవి, తీసేసుకోండి చక్కగా. తీసేసుకోకపోతే కిడ్నీలో కొంచెం బాధ వస్తుంది, ఇబ్బంది పడతారు అని ఇబ్బంది ఈ తొక్కులు వేసుకొని కాస్త శనగపిండి కానీ వరిపిండి కానీ ఏది కావాలనుకుంటే అది వేసుకోండి. శనగపిండి బాగుంటుంది కాబట్టి నేను టమాటా కూరలో శనగపిండే వేస్తున్నాను. మీరు కూడా శనగపిండి వేసుకోండి. ఇంకా కూడా టమాటా తొక్కులు కనపడుతున్నాయి, తర్వాత తీసేసుకోండి, ఇబ్బంది పడకుండా. నేను కనిపించినప్పుడల్లా తీసేస్తున్నాను, మీరు కూడా కనిపి కనిపించినప్పుడల్లా తీసేసుకోండి, అది మంచిది కాదుట.
వేసుకోకండి శనగపిండి, సరిపడా వేసుకోండి కొంచెం చాలు. కలుపుకోండి, నాలుగు మూల కలిపితే చక్కగా ముద్దగా కారం వేస్తే చాలా బాగుంటుంది. ఇది కొత్తిమీర లేదు కాబట్టి కొత్తిమీర లేదు, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేస్తే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, వేయలేదు. ఈ టమాటా కూరలోకి కొత్తిమీర చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కూడా బాగుంటుంది కూర, చేసుకోండి. ఇది మొత్తం ఇది టమాటా చిక్కుడుకాయ కూర అయిపోయింది. కాంటే పైన కొంచెం లైట్గా నూనె వేసుకోండి, బాగుంటుంది. కావాలంటే నేను వేయట్లేదు, వేసుకోండి. కొత్తిమీర వేసుకోండి అమ్మా, నాకు ఇంట్లో కొత్తిమీర లేదని వేయలేదు, బాగుంటుంది. పైన సన్నగా తరిగి చక్కగా పైన అలా రౌండ్గా ఇలా రౌండ్గా వేసుకోండి కొత్తిమీర, చాలా బాగుంటుంది. అంతే, టమాటా చిక్కుడుకాయ కూర.